తుఫాన్ Ditwah దూసుకొస్తుంది, సౌత్ ఆంధ్ర వైపు మళ్ళుతోంది. చెన్నైకి సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత కూడా దాని తాకిడి ఖచ్చితంగా ఉంటుంది. ఇవి IMD లేటెస్ట్ ఎడిషన్లో చెప్పినటువంటి అంశాలు. తుఫాన్ సంబంధించి తాజా మనం చిత్రాలు చూడొచ్చు. శాటిలైట్ చిత్రాల్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. నార్త్ తమిళనాడు తీరాన్ని ఆనుకుని కనిపిస్తుంది. ఇది పుదుచ్చేరికి సమీపంలో తీరాన్ని తాకి ఆ తర్వాత చెన్నై మీదుగా, అంటే నార్త్ తెలంగాణ మీదుగా సౌత్ ఆంధ్రలో ప్రయాణించవచ్చు అని అంచనా వేస్తున్నారు. దీని తాకిడి కారణంగా ఈరోజు రాత్రి తర్వాత మరింత తీవ్రతరమయ్యే ప్రమాదం ఉండొచ్చు అని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురిసే సూచన ఉందని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటుగా పుదుచ్చేరి, తమిళనాడు రాష్ట్రాలకు కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించారు. అనేక ప్రాంతాల్లో చాలా క్లియర్గా రెడ్ మెసేజ్ వెల్లడించినట్టుగా అధికారికంగా IMD చెప్తుంది. చాలా క్లియర్గా ఇది north Tamil Nadu, Puducherry and south Andhra Pradesh కోస్టుల మీద దీని ప్రభావం ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలియజేశారు. ప్రస్తుతం అంటే ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల సమయానికి ఇది పుదుచ్చేరికి దాదాపుగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా చెన్నైకి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. గడిచిన ఆరు గంటల స్పీడ్ చూస్తే గంటకి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో మాత్రమే ఈ తుఫాను కదులుతుంది. అంటే చాలా నెమ్మదిగా తుఫాను కదులుతోంది. దాని కారణంగా ఇది పుదుచ్చేరి తీరాన్ని తాకాలంటే రేపు ఉదయం ఇది తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తుంది. తీరం దాటిన తర్వాత ఈ తుఫాను వాయుగుండంగా బలహీనపడొచ్చు అని భావిస్తున్నారు. వాయుగుండంగా బలహీన పడినప్పటికీ వర్షాల తాకిడి ప్రధానంగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముప్పై నవంబర్ పొద్దున్న ఇది ఆంధ్రప్రదేశ్ కోస్ట్ మీద చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపొచ్చు అనే అంచనాని IMD వ్యక్తం చేసింది. దీని కారణంగా ఇరవై తొమ్మిదో తారీఖున గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీసేయొచ్చు అని చెప్తున్నారు. ఒకటో తారీఖు వరకు దీని తాకిడి కొనసాగుతుంది అని భావిస్తున్నారు. అంటే ఇరవై తొమ్మిది ముప్పై రెండు రోజుల పాటు ఈ తుఫాన్ తాకిడి ఉంటుంది. ఇప్పటికే చెన్నై పరిసరాల్లో చాలా వర్షపాతం అయితే నమోదవుతుంది. తమిళనాడు, పుదుచ్చేరికి అయితే heavy rainfall and extremely heavy rainfall, ఇరవై సెంటీమీటర్ల పైబడి వర్షపాతం కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదు కావచ్చు అనేటువంటి అంచనా వ్యక్తం చేస్తున్నారు. ఇక కోస్టల్ ఆంధ్ర, యానం, రాయలసీమ వరకు వచ్చేసరికి లైట్ టు మోడరేట్ రైన్ఫాల్, ఎక్కువ ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇరవై తొమ్మిది తర్వాత Heavy to very heavy rainfall కొన్ని ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యేదానికి ముప్పయో తారీఖున అవకాశం ఉంటుంది అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముప్పయో తారీఖున ఇరవై సెంటీమీటర్ల పైబడి కొన్ని ప్రాంతాల్లో వర్షపాతం నమోదైతే ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా రావచ్చు అనే అంచనాను ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ వేస్తుంది. దానికి తగ్గట్టుగా అందరినీ అప్రమత్తం చేస్తున్నారు. మిగిలినటువంటి ప్రాంతాల్లో గ్రాడ్యువల్ గా అది మోడరేట్ రైన్ఫాల్ గా మారి హెవీ రైన్ఫాల్ స్థాయి నుంచి తగ్గుతుంది. ఒకటో తారీఖు తర్వాత దాని ప్రభావం తగ్గొచ్చు అన్నట్టుగా చాలా క్లియర్ గా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా అంత అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని మాత్రం వ్యక్తం చేస్తారు. ఇప్పటికే శ్రీలంకలో అది డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు, కొన్ని చోట్ల తొంభై కిలోమీటర్ల వరకు కూడా గాలులు వీసాయి. దాని తాలూకాతో శ్రీలంకలో చాలా తీవ్ర ప్రభావం చూపింది అనే అభిప్రాయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. ఇంకా దానికి సంబంధించినటువంటి ఈ సైక్లోన్ కేంద్రీకృతమై ఉన్నటువంటి ప్రాంతాన్ని చాలా క్లియర్ గా IMD తన లేటెస్ట్ రిపోర్ట్ లో వెల్లడించింది. చెన్నైకి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో, పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం కేంద్రీకృతమై ఉంది. ఇది గంటకి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ప్రస్తుతం ఉంది కాబట్టి ఇది తీరాన్ని చేరడానికి మరికొంత సమయం పట్టొచ్చు. కానీ ఆ సమయంలో అంటే ముప్పయో తారీఖున చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇది ఇరవై తొమ్మిదో తారీఖున ఇప్పుడున్నటువంటి ప్రాంతం. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రికి, ముప్పయో తారీఖు పొద్దు పొద్దున్న, ముప్పయో తారీఖు మధ్యాహ్నం, ఒకటో తారీఖుకి ఈ రీతిని చేరుతుంది. అంటే ఇప్పుడు నార్త్ తమిళనాడు నుంచి అంటే నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో చాలా క్లియర్ గా ప్రభావితం చేయొచ్చు అనేటువంటి అంచనాను IMD తన మ్యాప్ రూపంలో చాలా క్లియర్ గా చెప్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఇది ఇలా క్రమంగా పయనించే కొద్దీ, తుఫాను క్రమంగా పయనించే కొద్దీ వాయుగుండంగా మారొచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. తీరాన్ని తాకిన తర్వాత ఇది తీరానికి సమాంతరంగా పయనిస్తుంది. తీరాన్ని సమాంతరంగా పయనించేటువంటి క్రమంలో ఇది చెన్నై సమీపంలో తీరాన్ని తాకితే అప్పుడు దీని తాకిడి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ముప్పయో తారీఖు ఒకటో తారీఖున ఇది ఎక్కువ ప్రభావితం చేయొచ్చు అనేటువంటి అంచనా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. అదే సమయంలో దాని కారణంగా గాలులు వీచే ప్రభావం ఏ ప్రాంతం మీద ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. తిరుపతి జిల్లా మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి తిరుమల ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అప్రమత్తం కావాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు పాటించాల్సి కూడా ఉంటుంది. ఇక వర్షపాతం ప్రభావం ఎక్కడుండొచ్చు అనేటువంటిది కూడా చాలా క్లియర్ గా వ్యక్తం చేశారు. ఇరవై తొమ్మిదో తారీఖున అంటే ఈ రోజు కేవలం తమిళనాడుకి మాత్రమే రెడ్ అలర్ట్ ఉంది. కానీ రేపు మాత్రం ఆంధ్రప్రదేశ్ కూడా ఇది కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, దాంతోపాటుగా చిత్తూరు, అన్నమయ్య, ఇలాంటి అనేక జిల్లాలు, సత్యసాయి, అనంతపురం జిల్లాల వరకు కూడా ఈ తాకిడి ఉండొచ్చు అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముప్పయో తారీఖు మాత్రం ఆంధ్రప్రదేశ్ కూడా చాలా క్లియర్గా రెడ్ సిగ్నల్ని IMD జారీ చేసింది. ఒకటో తారీఖు తర్వాత డిసెంబర్ ఒకటి నాటికి అది బలహీనపడుతుంది. ఒకటి నాటికి చాలా సాధారణ వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ వెల్లడించింది. ఒకటి తర్వాత సాధారణ పరిస్థితులు చేరుకుంటాయి అనేటువంటి విషయాన్ని. ఇక ఇరవై తొమ్మిదో తారీఖున పుదుచ్చేరి, కరైకాల్, తమిళనాడు ఆ దక్షిణ ప్రాంతాల్లో చాలా తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదయ్యేదానికి అవకాశం ఉంది. అది చెంగల్పట్టు, తర్వాత విల్లుపురం, పుదుచ్చేరి ఇలాంటి ప్రాంతాల్లో చాలా ఎక్కువ వర్షాలు నమోదవుతాయంటూ చాలా క్లియర్గా రెడ్ అలర్ట్ ని ఆ ప్రాంతానికి ప్రకటించింది. విండ్ వార్నింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉండొచ్చు. గంటకి అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచేందుకు అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాన్ని వెల్లడించింది. ముప్పయో తారీఖు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖు సంబంధించి నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలకి heavy to very heavy rainfall కొన్ని ప్రాంతాల్లో కురవచ్చు అని చెప్తుంది. కానీ రేపు మాత్రం నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసేదానికి అవకాశం ఉంటుంది. ఇరవై సెంటీమీటర్ల పైబడి కూడా వర్షపాతం నమోదయ్యేదానికి ఆస్కారం ఉంటుంది అని IMD చాలా క్లియర్ గా మ్యాప్స్ రూపంలో వెల్లడించింది. ఇక ఒకటో తారీఖుకి సాధారణ పరిస్థితులు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకటో తారీఖున మాత్రం ఈ వర్షాలు తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలు కాకుండా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు ఈ జిల్లాల ప్రాంతాల్లో ఒకటో తారీఖున వర్షపాతం నమోదయ్యేదానికి అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఇది వర్షపాతానికి సంబంధించి IMD లేటెస్ట్ రిపోర్ట్లో వెల్లడించినటువంటి వ్యవహారం ఇది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తీరం మీద కూడా ప్రభావం ఉంటుంది. ముప్పయో తారీఖు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి నుంచి ముప్పయో తారీఖు ఒకటో తారీఖు మధ్యాహ్నం వరకు దీని తీవ్రత ఉండొచ్చు. ఆ తర్వాత క్రమంగా బలహీనపడుతుంది. ఒకటో తారీఖు నాటికి సాధారణ పరిస్థితులు వచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది IMD లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో వెదర్ రిపోర్ట్.